తిరుపతిలో శ్రీ విజయశంకర స్వామి పీఠాధిపతి అన్నమయ్య కళాపీఠం ఆధ్వర్యంలో హిందూ ధార్మిక సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి భజన మండలి సభ్యులు, సాధువులు, పీఠాధిపతులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం కొందరు అధికారులు శ్రీవారి హుండీ కానుకలను దుర్వినియోగం చేస్తున్నారని పీఠాధిపతి ఆరోపించారు. సాధువులే హిందూ ధర్మాన్ని కాపాడగలరని, స్వామీజీలకు కనీస గౌరవం, కొండపై సాధుభవనం నిర్మాణం, ఆర్థిక సహాయం, ఉచిత దర్శనం, బస్ అండ్ ట్రైన్ పాసులు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఇక్కడ వీళ్ళందరూ సమావేశం కావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి దేవస్థానం హుండీలో ఉన్నటువంటి డబ్బులు కొద్ది మంది అధికార వ్యవస్థలో ఉన్న వాళ్ళు దోచుకుంటున్నారు. ఈరోజు పరకామణి వ్యవస్థను చూసాం. పరకామణి అంటే ఎంత పవిత్రమైంది. దేవుని హుండీలో చేసే డబ్బు, ఆ హుండీలో డబ్బు ఒక వ్యక్తి వందల కోట్లు కొట్టేస్తే పద్నాలుగు కోట్లు కొట్టేశారని అతని దగ్గర తీసుకోవడం జరిగింది. ఈ మధ్య వాస్తవం ఏదో భగవంతుడే తెలుసాలి, హత్య కూడా జరిగిందంటున్నారు. అసలు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క హుండీలో డబ్బులు దోచుకోవడానికి వేస్తున్నారా?